చూస్తుంటే గ్లామర్ ఫీల్డ్ లో ట్రెండ్ మారింది. ఒకప్పుడు హీరో పక్కన ఆడి పాడితే చాలు అనుకున్న మన స్టార్ హీరోయిన్స్ ఇప్పుడు ముందు క్యారెక్టర్ ముఖ్యం అంటున్నారు. పెద్ద సినిమా, చిన్న సినిమా, మెయిన్ రోల్, చిన్న రోల్ కాదు, నా క్యారెక్టర్ బాగుండాలి అంటున్నారు. క్యారెక్టర్ నచ్చితే ఎలాంటి సినిమా అయినా చేసేయడానికి రెడీ అంటున్న ఆ బోల్డ్ బ్యూటీస్ ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. ఫస్ట్ గా మన శ్రీవల్లి అలియాస్ రష్మిక మందాన. పుష్ప సినిమాలో ఊర మాస్ ప్రైజ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ ఆ వెంటనే వచ్చిన సీతారామం సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ కాకపోయినా కథకి ఇంపార్టెన్స్ ఉన్న అఫ్రిన్ అనే పవర్ఫుల్ రోల్ చేసింది. ఫుల్ లెంత్ హీరోయిన్ క్యారెక్టర్ కోసం చూసే టైంలో ఇంత పెద్ద డిసిషన్ తీసుకుంది అంటే రష్మిక డెడికేషన్ కి ఒక సెల్యూట్ కొట్టాల్సిందే. బిగ్ స్టార్ హీరోల పక్కన లీడ్ రోల్స్ చేసిన శృతి రీసెంట్ గా నాని నటించిన బ్లాక్ బస్టర్ హాయ్ నాన్న సినిమాలో ఒక చిన్న సైడ్ క్యారెక్టర్ చేసింది. ఆ తర్వాత సలార్ లాంటి భారీ సినిమాలో లీడ్ రోల్ చేసిన చిన్న క్యారెక్టర్ అయినా తన మార్క్ చూపించుకుంది. సూపర్ స్టార్ గా ఓ రేంజ్ లో ఉన్న సమయంలో మహానటి సావిత్రి బయోపిక్ లో ఆమె లీడ్ రోల్ చేయలేదు. కేవలం రిపోర్టర్ మధురవాణి అనే క్యారెక్టర్ ని చేసింది. ఆ క్యారెక్టర్ కూడా సినిమాని ముందుకు తీసుకెళ్లడంలో మెయిన్ గా ఉంటుంది. కంటెంట్ ఉన్న క్యారెక్టర్ కే ఓటేసే పవర్ఫుల్ నటి నిత్య మీనన్. తను మొదటి నుంచి చెప్తూ ఉండే ఒకే ఒక మాట, నాకు హీరోయిన్ అనే ట్యాగ్ అక్కర్లేదు, నా క్యారెక్టర్ కి గుర్తింపు ఉంటే చాలు. అందుకే జనతా గ్యారేజ్ లాంటి పెద్ద సినిమాలో చిన్న క్యారెక్టర్ అయినా చేసింది. నిత్య మీనన్ ఎప్పుడు క్యారెక్టర్ కి ఇచ్చే వాల్యూ తగ్గించలేదు.